Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. యూరోపియన్స్, అమెరికన్స్, ముఖ్యంగా జర్మనీ యొక్క ద్వంద్వ వైఖరి చూస్తే నాకు భయం అవుతుంది. అబ్బాయి ఎంత ఉపోద్ఘాతం అనకండి. మొన్న డిసెంబర్ ఎనిమిదో తారీఖున సిరియాలో బషర్ అల్ అసద్ ప్రభుత్వం పడిపోయింది. ఆయన రష్యాకు పారిపోయాడు, మనందరికీ తెలుసు. తిరుగుబాటుదారులంతా కూడా సిరియాను ఆక్రమించుకున్నారు. బ దాంతో కథ సుఖాంతమైంది. అంటే అమెరికన్స్, యూరోపియన్స్ యొక్క కల నెరవేరింది. దీనికోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు పరోక్షంగా యూరోపియన్స్, అందులో జర్మన్స్ కూడా. కానీ ఇప్పుడు సిరియాలో ప్రభుత్వం ఏర్పడ ఏర్పడబోతుంది. Abu Mohammed al Jolani, Hayat Tahrir al Sham నాయకుడు, హెచ్టిఎస్ నాయకుడు ఆయన అధికారంలోకి వచ్చాడు. ఇంచుమించుగా చాలా ప్రాంతం ఆయన చేతుల్లోనే ఉంది. ఒక రకంగా ఆయన కూడా ఒక పెద్ద ఉగ్రవాదే. ఆయన కథ మనం తర్వాత చెప్పుకుందాం. అయితే ఇప్పుడైతే అధికారంలోకి రాగానే లక్షలాది మంది ప్రజలు వివిధ దేశాల్లో తలదాచుకున్నారు. దాంట్లో జర్మనీలో కూడా తలదాచుకున్నారు. సుమారుగా పది లక్షల మంది ఉంటారట. ఇప్పుడు జర్మనీ ఎందుకు తలపట్టుకుంటుంది అంటే, సిరియాలో ఉన్న పది లక్షల మందిని సిరియా కొత్తగా ఏర్పడబడే ప్రభుత్వము వెనుకకు వచ్చేసేయండి, సిరియాని మనం పునర్నిర్మించుకుందాము అని చెప్పేసి హెచ్టిఎఫ్ నాయకుడు పిలుపునిచ్చాడు. దాంట్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఎంతైనా మనం పరాయి దేశంలో ఉన్నాం కదా, సరే మన సొంత దేశానికి పోదాము అని భావిస్తున్నారు జర్మనీలో ఉన్న సిరియన్లు సుమారుగా పది లక్షల మంది. వారిలో ఏడు లక్షల మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, మూడు లక్షల మంది కొంచెం పెద్ద పనులు. దాంట్లో ట్రాన్స్పోర్ట్లో ఉన్నారు, health, education, building construction, transport, ఒకటేంటి అన్ని రంగాల్లో పనిచేస్తున్నారు. సరే, జర్మన్స్కి ఇదే పనిచేస్తే ఇచ్చే జీతం కంటే ఐదో వంతు తక్కువ వేతనంతో సిరియన్స్ పనిచేస్తున్నారు. వాళ్ళంతా తమ దేశాలకు, ఆ సిరియాలో జర్మనీలో పనిచేస్తున్నటువంటి సిరియన్లంతా కూడా తమ దేశానికి పోతే తమ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. కిం కర్తవ్యం? ఒకప్పుడేమో అసద్ ప్రభుత్వం పడిపోవాలని కోరుకున్నారు. పడిపోయినాక తమకు అనుకూలమైన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిరియన్లు తమ దేశానికి పోతామంటే జర్మన్లు బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళ స్వార్థం తప్ప మరేమీ లేదు. సిరియాలో తిరుగుబాటుదారులను ప్రోత్సహించేది వారే, ఆశ్రయము కల్పించేది వారే, వారి అవసరాలు తప్ప మిగతా ఏ ప్రయోజనాలు కూడా వారికి అనవసరం. కింద పడ్డా మాకే లాభము, నిలబడ్డా మాకే లాభము అని ఆలోచన చేసేవాళ్ళు జర్మన్స్. అయితే సిరియాకు సంబంధించినటువంటి ఫుల్ హిస్టరీ సిరియాకు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా తెహరీక్ హయాత్ తెహరీక్ అల్ షామ్ అధికారంలోకి వచ్చే వరకు ఉన్న సమాచారాన్ని ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేస్తాను, తప్పనిసరిగా వ్యూ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.